నమస్తే, welcome to Frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించిన మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే Varma.
Sir, I A S versus T D P M P వివాదం, చంద్రబాబు నాయుడు గారు దీని మీద విచారణ కూడా ఆదేశించడం, మొన్న ఏదో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆ ముందు రోజు ఈవిడ వెళ్ళినట్టు, చంద్రబాబు నాయుడు గారిని కలుసుకోవడానికి ఆవిడ శబరి అక్కడికి వెళ్ళినట్టు, ఐఏఎస్ ఆఫీసరు ఆవిడ మీద కొద్దిగా ఏదో సీరియస్గా మాట్లాడినట్టు, ఆవిడ చెప్పు తీసి చేస్తాను అని కూడా అన్నట్లుగా వస్తున్న ప్రచారం.
మొత్తానికి ఒక వివాదం అయితే జరిగింది. జరిగినట్టుగా అందరూ అనుకూల ప్రతికూల ఇంగ్లీషు తెలుగు అందరూ కూడా రాశారు, సమాచారం కూడా వస్తుంది. అది కూడా గిరీష్ మిశ్రా, కార్తీక్ మిశ్రా, I'm sorry Karthik Mishra లోకేష్కు కొంచెం సన్నిహితుడు లేకపోతే అని కూడా పేరున్న వ్యక్తి. ఇప్పుడు అంత స్థాయిలో ఎందుకు ఎంపీ గారు రియాక్ట్ అయ్యారు, లేకపోతే ఆమె ఏకవచనం వాడారని ఆయన మళ్ళీ ఆయన కూడా సీరియస్ అయ్యారు. సరే, ఆయన ఏకవచనం వాడారన్నని ఆమె సీరియస్ అయ్యారని, ఇవన్నీ కూడా వాస్తవంగా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ మధ్య రాకూడదు. కొన్ని సందర్భాల్లో అధికారులు వాళ్ళకి ఇచ్చిన అదే ఆదేశాల ప్రకారం కొంచెం ఆగండి అనేదో అన్నట్టున్నాడు ఆయన. ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారని నేను మర్యాదగా కర్టసీ కాల్ కోసం వచ్చానంటే ఆయన కొంచెం అక్కడ జరిగిందని. అంటే ఆ తర్వాత చంద్రబాబు దీని మీద విచారణకు ఆదేశించారని కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్తుంది, నేను కాదు చంద్రబాబు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఈ ఇతర ఎంపీలు కూడా కొంచెం ఆమెకు మద్దతుగా వచ్చారు, ఆయన సరిగా వ్యవహరించలేదు, అలా మాట్లాడి ఉండకూడదన్నారని ఈ స్టోరీస్ చెప్తున్నాయి. ఇది నిజంగా దురదృష్టకరమైంది. పైగా దేశ రాజధానిలో ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న సమయంలో ఇది జరిగింది. చంద్రబాబు ప్రత్యేకించి వెళ్ళారు కాబట్టి ఇక్కడ ఒక అసహనం ఏదో పేరుకుపోయినట్టయితే కనిపిస్తుంది బ్యూరోక్రాట్స్కు ఎంపీలకు మధ్యలో. దీనికి రిలేటెడ్గా నేను తర్వాత కూడా ఇంకో టాపిక్ కూడా మీకు చెప్తాను, దీనికి సంబంధించే ఉంది అది కూడా, చంద్రబాబు వ్యాఖ్యలతో కూడా ఉంది అది. అయితే ఈ స్థాయిలో మటుకు మీరు మీరు అన్నదైతే నేను వింటున్నాను. దీన్ని ఆధారం చేసుకొని ఈరోజు వాళ్ళు సాక్షిలో చాలా సుదీర్ఘమైన కథనం ప్రచురించారు. వాస్తవంగా ఐపీ ఐఏఎస్లకు ఎంపీలకే కాకుండా జనసేనలో టీడీపీ జనసేన ఎంపీలు వాళ్ళకు వాళ్ళకు మధ్యలో ఉన్నది, ఇలా టీడీపీలోనే వాళ్ళకు వాళ్ళకు మధ్యలో ఉన్నది, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి థింగ్స్ are not well. ఈ ఘటన ఇట్లాంటివి తప్పకుండా దీని మీద ముఖ్యమంత్రి కానీ పార్టీ కానీ తగిన సూచనలు, ఆమెకు పార్టీ చెప్పాలి, ఆయనకు ముఖ్యమంత్రి చెప్పాలి.
అవును.
జాతీయ స్థాయిలో ఇది ఉండకూడదు. మిగతా ఎంపీలు మద్దతు తెలిపారంటే ఖచ్చితంగా వాళ్ళకు కొంచెం అన్రెస్ట్ అంటారే, ఏంటి పద్ధ పద్ధతి బాగాలేదని. సో ఇదే కాకుండా ఇంకా రెండు మూడు ఉన్నాయి ఇలాంటి ఉద ఉదంతాలు.
ఇలాంటివి జరగకుండా మరి చంద్రబాబు ఏం చేస్తారో చూడాలి. చిన్నబాబు కూడా ఆయనకు సన్నిహితుడని కూడా ఒక కథనం నడుస్తూ ఉంది కాబట్టి మరి క్యాజువల్గా ఎవరు ఎవరు తొందరపడినా, నీకు నాకు ఒక ఇది వచ్చింది అనుకోండి, వాళ్ళంటే పెద్దవాళ్ళు అనుకోండి, మనం మామూలు మనుషులు, జరిగి ఉండకూడదు.
అవును.
ఇది బయటికి వచ్చింది, ఎవరు ఖండించలేదు. తీవ్ర స్థాయిలో ఇలాంటి ఘటన ఇంతకుముందు లేదని కూడా చెప్తూ ఉన్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం అయితే ఇంకా సీరియస్గా ఉంది వాస్తవంగా. పేరు రాయలేదు వాళ్ళు, కాకపోతే వీళ్ళేమో పేరు రా పేరు రహస్యమేగా, బహిరంగ రహస్యమే, అందులో పెద్ద దాపరికం కూడా లేదు.
అవును. అవును.
శబరి ఆమె రాజకీయ కుటుంబము, వాళ్ళ నాన్నది మా ఊరే, మా ప వాస్తవంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డిది, గార్గేపురం ఆ పక్కనే.
బైరెడ్డి గారు, రాజశేఖర రెడ్డి.
ఇంతకు ఆ నంద్యాల అక్కడికి వచ్చేసరికి అక్కడ ఫ్రా ఫ్రాక్షన్లు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ. అటు భూమా అఖిలప్రియ అయినా ఈమెయినా అవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. అది పైగా శ్రీశైలం దేవస్థానం ఉంటుంది. శ్రీశైలం మళ్ళీ అక్కడ వెంగళరెడ్డి కొడుకు ఆయన రాజశేఖర రెడ్డి, ఆయన శాసనసభ్యుడు, మళ్ళీ అవి కూడా నడుస్తున్నాయి. ఇలాంటి సమయంలో మరి ఈ అంశం వివాదాస్పదమైందే, ఎలా చేస్తారో చూడాలి. ఐఏఎస్ల ఆబి మటుకు కొంచెం అశాంతిగా అసంతృప్తిగా ఉంది. గతంలో కూడా మాట్లాడుకున్న విషయమే. అంటే గత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరినీ కొంచెం శంకించడం, లేదా ఎవరిని తీసుకున్నా కానీ లోకేష్ చంద్రబాబు సమర్థులను ఎవరిని తీసుకున్నా వీళ్ళకి అక్కడెక్కడో జగన్తో లింక్ ఉంది అని చెప్పి వీళ్ళు కథనాలు విడుదల చేయటం, అందులో కూడా ఈవెన్ తెలుగుదేశాన్ని బలపరుస్తుందని పేరున్న మీడియాలో కూడా కొంతమంది అలా కథనాలు పెడితే కొంతమంది ఇలా కథనాలు.
లింకులు ఏమన్నా ఉన్నా
మనం మనం చూసాం కదా, టీటీడీ ఈఓ శ్యామలరావు ఏరికోరి తెచ్చి పెట్టిన పెద్ద మనిషి, మరి ఆయనకు వీళ్ళకి అస్సలు కుదరలేదు.
శ్యామలరావు
ఆయన వచ్చినప్పటి నుంచి కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. అలా జరిగి చివరికి ఆయన్ని మార్చారు. ఇప్పుడు ఎవరిని తెచ్చిపెట్టారు? జగన్ ఉన్నప్పుడు ఉన్న ఆయన్ని తెచ్చిపెట్టారు మళ్ళీ. కాబట్టి ఏం జరుగుతుంది, ఎక్కడ ఈ అశాంతికి మూలాలు ఎక్కడ? ఐఏఎస్ల పట్ల అధికార ప్రతినిధులు కొంచెం ఇదిగా వ్యవహరిస్తున్నారా? ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. ఇంకా ఇవన్నీ ప్రజల సమస్యల మీద అయితే చాలా మంచిది.
సార్.
అలాంటి ఇప్పుడు ఏ విశాఖ ఉక్కు గురించో ఘర్షణ పడితే మనం సంతోషించవచ్చు. మర్యాదలు మంచి అట్లా అంటారా? ఇంకా అవి చూద్దాం. దర్యాప్తు జరపాలంటున్నారు కాబట్టి, జర ఉత్తర్వు ఇచ్చారంటున్నారు కాబట్టి ఏం చేస్తారో చూడాలి మనం.
సార్ మరి నా తర్వాత కలెక్టర్లే అంటున్నారు. ఒక పక్క అక్కడ కలెక్టర్ వివాదం అయితే చంద్రబాబు నాయుడు గారు.
అదే నేను చెప్తుంది. చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సమావేశంలో ప్రారంభోపన్యాసం చేసి చాలా పక్కాగా షెడ్యూల్గా చేసామన్నారు. రెండు రోజులకు టాపిక్స్ డివైడ్ చేశారు. నాకు నలభై ఐదు నిమిషాలు ఇచ్చారు, నేను ఒక నిమిషం దాటాను.